నాన్న గురించి చెప్పాడు ఆయన గురకాడుతున్నాడు అది ఎంత తప్పుడు మాట అది కూడా తీస్తుంది
ఇప్పుడు ఇది కూడా చేస్తుంది
తీదు ఇప్పుడు ఇంకా చదువుతుంది
ఇంకా తీత్తలేదు లైట్ వేసుకొని చూసుకుంటుంది.
అదిగోండి మరి ఏంటది
అవి చూసుకుంటుంది లైట్ ఇంక తీయదు అన్ని వీడియోలు టైం వేస్ట్ కదా ఊరికి వెళ్తే ఎంత బాగున్నా ఈ పాటికి ఎంత చదువు వచ్చినా
కానీ ఫీజు కట్టలేదని ఆ?
దాన్ని మిస్ అయిపోతున్నాడు కదా దాన్ని మిస్ అవుతున్నావు కదా శ్రీవల్లిని.
నీ ఫ్రెండే
రాగ్గా
ఏం మాట మాట్లాడతావు రాజీ ఆడికి చదువు రాక ఆడేడుతుంటే ఫీజు కట్టలేదని
బాగా ఎంత ఇదో
నేను అడుగుతుంటే మళ్ళీ ఊ- ఆ, చిరాగ్గా మాట్లాడుతూ
ఉమ్.
నేను చిరాగ్గా మాట్లాడుతున్నాను లేదో నాకు తెలుసు.
మరి అవును మరి ఆయన తప్పుడు మాటలు శ్రీవారి గురించి వీడు ఎందుకు బాధపడతాడు అది వస్తే
బాధ అడిగి అది అన్నం తినకపోతే బాధ అది రాకపోతే బాధ.
ఉమ్. చాలు చాలు చెప్పావు కానీ
అన్ని గీత కూడా అర్థమవుతాయి రాగ్గా
ఉమ్, ఏ- అదే వాళ్ళు చెప్పిన మాటలు బట్టే వాళ్ళు అలాగ
ఆ, అక్కలు చెప్తారేమో
ఆగు నువ్వు.
ఉమ్.
అర్థమవుతున్నాయి వాళ్ళకు కూడా
అవును అవును కీర్తి వాళ్ళే చెప్పారు నాకు నువ్వు ఇలా చేస్తున్నావు అని.
ఆ, ఉమ్.
తెలుసు పనిబావ చెప్తే గీతక్కలు కూడా చెప్పేస్తాడు పనిబావ ఆ,
వీళ్ళందరూ పండు బావా ఆహా వీళ్ళందరూ చెప్పుకుంటున్నారు అయితే నీ గురించి
ఏ ఇప్పుడు ఏ తెలిస్తే ఏమైంది? ఆ తెలిస్తే ఏమైంది?
తెలుసు నాకు అప్పుడే తెలుసు
ఉమ్, ఉమ్,
ఉమ్,
నేను ఎప్పుడైనా వెళ్తే అక్కడికి పనిబావ కూడా వస్తాడు అంటాడు వచ్చి చెప్పేస్తాడు నా విషయం అంటే చెప్పేస్తాడు ఇంకా.
ఉమ్, ఉమ్, ఉమ్హు, ఉమ్,
నీ విషయాలు మరి నిజమే కదా ఉన్నదే కదా.
అక్కడ వచ్చాడు అనుకో పనిబావ వాళ్ళ అమ్మతోని బాలనా పై వస్తున్నా నేను పై వెళ్తుంటే వచ్చేస్తాడు నాతో పాటు వచ్చి ఆ,
ఉమ్, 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 ఉమ్. ఓ- అడుగుతాడే ఏమంటాడే
కీర్తి వాళ్ళు మీ స్కూలేనా?
ఆ.
ఆడు అడుగుతాడంటే
వాళ్ళే చెప్తున్నారు నాకు. ఇలాగా ప్రవీణ్ శ్రీవల్లి అనే అమ్మాయితోనూ
అమ్మ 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 ఆపు ఇంకా నేను
ఆపు ఉమ్,
అని.
మాట ఆపు ఆవిడ చేస్తుంది అక్కడ తెలియదు అనుకున్నావా
ఉమ్.
ఎక్కడ?
అదిగో
నేను లైటింగ్ చేసుకున్నాను
ఒరే చదువు.
అదే చదివే
అదే ఓవర్ యాక్టింగ్.
చదవా
ఉమ్,
అసలు నువ్వు ఎంత మేనేజ్ చేస్తున్నావు అంటే నీలాంటి వాళ్ళు ఉండాలి ఇంటికాడ ఒకళ్ళు. ఏంటి? ఇప్పుడు దువ్వెన తెచ్చి వరకే.
దూరం తెచ్చిన తర్వాత నేను వెళ్ళిపోతాను ఇంటికి
అదే నీకు ఆ పిరికితనం ఉంది కాబట్టి.
ఉమ్. అయినానా అది కాదు ఇప్పుడు అన్నావు ఏడకోడంగా మాట ఈ ఏళ్ళు
మా స్కూల్లో అబ్బాయిలు ఉంటే అబ్బాయిలతోనే నేను ఆడతాను
ఉమ్. అంతే మరి
ఆహా.
జారింది ఉంటారు కదా నాన్నగారు
నువ్వు ఒకసారి ఎప్పుడో నీ త్వర చెప్పావు కదా
ఆహా.
ఆ.
శ్రీబళ్ళు అంటే నాకు ఇష్టమని అప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు
ఆ.
అది ఫ్రెండ్ అని చెప్పు. అది నిజమా కాదా?
ఆ, అవును ఫ్రెండ్ అన్నాడు అది తప్పేముంది ఫ్రెండేనా ఏదో చేస్తలేదు కానీ విషయం చెప్పా
నేను ఇక్కడ ఫోటో తీసుకుంటున్నాను
తీసుకొని దాని ఇష్టం చదువు.
అదేదో.
నేనంటే ఇక్కడ ఫోటో తీసుకుంటున్నా అంటున్నా
అనుకుంటున్నావా
దానికోసం అలా చూసేస్తున్నాను
ఉమ్. అయితే పండుగ నిన్న ఆ విషయం అడిగాడా మేడం మీదకి వచ్చి ఉమ్.
అక్కని అడిగాడు అక్కయ్య అక్క అక్క ఎలా చెప్పాలో ఎలా అక్క
మీ అక్క పూజనా ఉమ్.
ఒక విషయం చెప్పాలి ఒక విషయం చెప్పాలంటే అక్క అడుగుతుంది గెలుకుతున్నాడు
ఉమ్. ఉమ్. ఉహుం. నీ గురించి దొరుకుతున్నాడు ఏంటని అడిగితే ఇలాగ శ్రీవల్లి అంటని చెప్తున్నాడు అయ్యానా ఉమ్, ఏం జరిగిందని
ఉమ్. ఆ, ఇదంతా చెప్తున్నాడు మా స్కూల్లో అలాగలాగా చెప్తున్నాడు అల్లుడికి ఇదొక తెలుసు కదా మళ్ళీ చెప్తున్నాడు వెళ్ళి
ఉమ్. నీ గురించా కీర్తక్క తెలుసా
ఉమ్.
ఆ, మొన్న మొన్న అడుగుతున్నారు గీతక్కలు అక్కలు అక్క ఏమో చాక్లెట్ ఇచ్చిందంట గీతక్క అవి అక్- అవి అక్కడికి అది ఇస్తే పట్టి దాకంటే స్కూల్లో తినేసిందంట
ఆహా ఉహు. ఉమ్. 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 ఆహా. నువ్వు శ్రీవల్లికి ఇచ్చావంటున్నారా ఉమ్.
నీ నవ్వు బాగా వస్తుంది ముద్దలు
ఆడు ఏంటో నేను ఏంటో పె- ఆ పండుగాడు ఏదో అన్నాడంటే వీడు బాధపడ్డాడంట ఆ విషయం చెప్తున్నాడు వీడు
ఇప్పుడు ఏంటి పొండిగా నిన్నేమన్నాడు
నీకు ఎందుకు చదువుకుంటే చదువుకో
చెప్తున్నాడు కదా.
నీకెందుకు నాకు చెప్తున్నాడు కదా
లేకపోతే బాగుంటుంది వచ్చేస్తాను
ఏ బాటిల్ వచ్చేస్తుంది దరిద్రుడా కమలదవా
నాకు ఏం లేదు
ఏం లేదులే కానీ
ఇంత దా, ఇందా.
అది కాదు అయినా మీకు ఎందుకు ఆడేదో నాకు చెప్తుంటేనే నువ్వేం చేస్తావు వచ్చేయి ఆడు ఏం అనలేదు అప్పుడు ఏమన్నాడు మామూలుగా చెప్పాడు ఒక మాట అది శ్రీవల్లి తెల్లగా ఉంటుంది ఒక మచ్చ కూడా ఉండదు అదే నువ్వు నువ్వు అంత
నీకు చెప్పాడా
నువ్వే కదా నాతో అన్న అంతమై మర్చిపోతున్నావా
అన్నావంట
నిన్న నీ నీతో చెప్పట్లేదు పక్కలు
నీ విషయం ఉండు ఉండు
నేను పక్క వెళ్ళట్లేదు నీ పక్కకు రాలేదు నేను
ఆడు చెప్పాడు రా పండుగాడు మొన్న అంటున్నాడు నన్ను మీ మనవడు మీ ప్రవీణ్ ఉన్నాడు కదా ఆడు స్కూల్ ఆ,
మనవడు అంటున్నాడు మళ్ళీ మా ఇంటికి వచ్చిన తర్వాత అత్త మీ-
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
అది
అత్త మీ ప్రవీణ్ అంటున్నాడా ఆ, మీ
ఆ, నీకు
కొడుక
కూ- మీ కొడుకు అంటున్నాడా
కొడుకు అంటున్నాడు ఎప్పుడు వస్తుంటే అప్పుడేమో అంటలేదు అత్త మీ కొడుకు అంటున్నాడు
అంటున్నాడు ఇక్కడేం మామూలు అని అడుగుతున్నాడు ఆడు ఎంత ఆడెంత ముదురోడో చూడు మరి నువ్వు ఆడితో జట్టు కడతావు ఆడు నీ విషయాలన్నీ చెప్తున్నాడు నీ విషయా
ఆ, చిరాకు నేను నేను చెప్తుంటే మళ్ళీ కీటకు చెప్తున్నాడు
చేతిలో
ఉమ్.
ఇప్పుడు ఏంటి నీ విషయాలు ఏమున్నాయి
అదే ఆ విషయమే అప్పుడు అన్నాడు కదా
నేను నన్ను చిరాకు పెట్టుకో నీ బాటిల్ వచ్చేస్తుంది అక్కడ
ఆ, అది కాదే ఆ విషయం కాదు ఆ శ్రీవల్లి బాగుంటది దానికి ఒక మచ్చ కూడా
నువ్వు నిద్ర
అదేం కాదు ఆ శ్రీవల్లి అంటే వీడికి ఇష్టం అమ్మా అంతే అంతే నాకు తెలుసు
ఎప్పటి నుంచో ఇష్టం
చిరాగ్గా ఇలా ఒకటే చిరాకు
ఏ ఆ ఆ పండుగడు ఇదేని
అమ్మా నువ్వు ఏదో అనుకుంటున్నావు వీడి గురించి వీడికి శ్రీవల్లి అంటే ఇష్టం ఎప్పటి నుంచి ఇష్టం
ఆ, బోల్డ్
ఛీ!
ఏం మాట్లాడతాడు
నువ్వు దాన్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు కదా నిజం చెప్పు
ఆ?
ఉమ్.
ఏం మాట్లాడతావు
అక్కడ చేస్తాను నేను చూస్తున్నాను
అంత సీన్ లేదులే నీకు
అంత లేదు కానీ అది చదువుకున్నాను కానీ అది కాదు కానీ
కానీ నన్ను గారు ఆ లైట్ ఎందుకు వచ్చిందో తెలుసా
ఉమ్.
మరి నాకు
నాకు రికార్డ్
అందుకా
అర్థమైంది
ఒరే
లైట్ వస్తుంది అక్షరాలు కనబడి పెట్టుకుంది దాని గురించి ఎందుకురా ఏ, అది మాట ఆ మాట కాదు పండుగాడు ఇక్కడికి వచ్చాడు మొన్న ఆ రోజు నువ్వు వచ్చావు కదా నువ్వు కూడా వచ్చావు కదా ఆ రోజు
లుక్రా ఇటుకో రాసుకున్నా నీకేమైనా మెంటల్ ఏంటి ఇలాగ కిటికీ తరపు తలుపు వేసావా
ఆ.
నువ్వు పండుగాడు వచ్చావా నువ్వు అవును ఉన్నావు ఇక్కడ ఉన్నావు నువ్వు ఈ బయట ఆ లోపలికి వచ్చాడు అమ్మమ్మ అని అప్పుడు అంటున్నాడు జాయికొచ్చి మీ మనవడు మీ మనవడు కా క్యారమెంట్లోనంట శ్రీవల్లి ఫ్రెండ్ ఉందంట
ఆ, బయట ఉన్నాను ఇక్కడ ఉంటున్నాను ఆ, ఆ. చెప్పేస్తున్నాడా
ఆ, ను- నువ్వేం చెప్పావంట నువ్వు చెప్పావంట
వాళ్ళిద్దరూ అయితే ఇంకా అభ్యక్క గీతక్క వీళ్ళు పొన్నుబావ అందరూ అవుతాయి ఇంకా
ఆ, ఉమ్, ఉమ్, అన్- ఉమ్. నువ్వే నువ్వు చెప్పావేంటి ఆడికి ఏమన్నా
నేను చెప్తే వాళ్ళు చెప్పేస్తున్నారు వీళ్ళందరూ అవుతాయి ఇంకా
ఏం చెప్పావేంటి నువ్వు
అదే శ్రీవల్లి గురించి చెప్పాడు
ఊళ్ళో అంటు చెప్తుంటే వెళ్ళి ఉన్న
అసలు నువ్వెందుకు చెప్పాలి?
ఆయన ఈడేదో సరదాగా చెప్తున్నాడు
సర- సరదాగా చెప్తుంటే వెళ్ళి చెప్పేస్తాడు ఇంకా నిజంగా అనుకుని
నిజం నిజం అనుకొని అదో వింతగా ఏదో తప్పులాగా మాటలు అందరూను
ఉమ్.
అందరికీ చెప్తున్నారు. అందరూ అడుగుతున్నారు. ఇలా మీ తమ్ముడు అంటే ప్రవీణు నిజమేనంటే అని మమ్మల్ని అడుగుతున్నారు.
వీళ్ళని
మాకు వాళ్ళే చెప్పారు.
నిన్ను మిమ్మల్ని వాళ్ళిద్దరిని
మే- మమ్మల్ని కాదు చెప్పిన వాళ్ళని అనాలి నువ్వు.
నిన్ని నిన్ని కీతక్కల్ని అభ్యక్కని పొన్బాబును మీ అందరినీ కలిసి కొట్టాలి చ- ఆ,
ఎవరు నువ్వా?
ఆ, ఆడి విషయాలు ఎందుకు మరి మీకు అంతే కదరా
ఆ.
నీకు ఇప్పుడు వచ్చేది అది ఏంటి ఆ పుల్లేంటి
మరి అలాగే చెప్పకపోతే ఏం చేయాలి నాకు
నువ్వు ఓవరాక్షన్ చేయకు నువ్వు నిజంగా చేస్తున్నావు కాబట్టి
నేను ఇప్పుడు దువ్వుని తెచ్చిలో నేను ఇంటికి వెళ్ళిపోతాను
ఆమా ఈడు శ్రీవల్లి గోల్డ్ కొని ఇచ్చాడు
ఎప్పుడు
చైన్ కూడా.
తెరమాట వాళ్ళగా
తిరమ్మాలి కదా
ఇచ్చావా లేదా నిజం చెప్పు
నేను ఇవ్వలేదు నీకు కావాలంటే నా బ్యాగ్లో చూసుకోవచ్చు బాగా
ఉమ్,
నీ బ్యాగ్లో ఏ లెటర్ ఉంది నేను చూసే చూడలేదు అనుకుంటున్నావా?
నువ్వే
ఉమ్, నేను అన్ని బుక్కులు పెట్టుకుంటాను
నువ్వు లెటర్ రాసి ఇచ్చావా లేదా
ఉమ్.
కావాల్సినవి కానీ రెండు బుక్కులు ఉన్నాయి కానీ
ఆ, అందులో నాకు శ్రీ ఆగు.
నువ్వు నువ్వు లెటర్ రాసి ఇచ్చావా లేదా నువ్వు లెటర్ రాసి ఇచ్చావు కదా
ఏబిసిడి నువ్వే నాకు కావాలని రాసిచ్చావా?
కాదు ఇదిగో పువ్వు.